Hi everyone, welcome to my channel. ఎప్పటి నుంచో వస్తున్న పాతకాలం నాటి అల్లం పులుసు చేసేసుకుందామా? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను చేసే పద్ధతి అయితే చాలా ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం అయితే అరగంట సేపు నానబెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ కందిపప్పును వేసేసుకోండి కుక్కర్లో. ఆ తర్వాత ఒక పెద్ద టమాటాను వేసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత రెండు మూడు కరివేపాకు రెబ్బలు, చిన్న కొంచెం చింతపండు అనమాట. ఒకవేళ నిమ్మకాయతో చేసుకోవాలనుకుంటే చింతపండు స్కిప్ చేయండి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని విజిల్స్ వేయించుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ నానితే ఒక త్రీ ఫోర్ విజిల్స్ సరిపోతుంది. నాకైతే టైం లేక నేను ట్వెల్వ్ థర్టీ కల్లా స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం విజిల్స్ ఎక్కువగా వేయించుకున్నాను. సో అలా అనమాట. మనం నానబెట్టిన దాన్ని బట్టి, ఉడికే పద్ధతి బట్టి మనం విజిల్స్ వేయించుకోండి. కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి ఉడికిపోయిన తర్వాత. ఈలోగా అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి కావాల్సినవన్నీ కూడా రోస్ట్ చేసుకుంటున్నాను. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు అనమాట. మీకు కారం ఎంత కావాలో దానికి తగ్గట్టు కొంచెం మిరియాలు వేసుకోండి. మళ్ళీ మనం కారం యాడ్ చేస్తాము. దీంతోపాటు కొంతమంది ఎండుమిరపకాయలు వేస్తారు, నాకు ఇంట్లో లేవన్నమాట. సో కారం వేద్దామని మిరియాలు కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? అల్లం అనమాట. మీకు ఎంత కావాలో క్వాంటిటీకి తగ్గట్టు, జనాలకు తగ్గట్టు వేసుకోండి. మాకైతే ముగ్గురు కదా, దానికి తగ్గట్టు కొంచెం వేసుకున్నాను అనమాట. లాస్ట్లో రోస్ట్ అయిపోయాక రెండు మూడు మెంతులు అయితే వేసుకోండి. ఆ మెంతులు వేయడం వల్ల స్మెల్ ఉంటుంది, మరి రో ఇల్లంతా కూడా చాలా స్మెల్ వస్తుంది. మనం వండిన కొంతసేపటికి కూడా అంత బాగుంటుంది. సూపర్గా ఈ రసం స్మెల్ అయితే ఇంకా ఇంకా తినాలి అన్నట్టు ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా అలానే అనిపిస్తుంది అనమాట. ఇది మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తారు. కొంతమంది అయితే మెత్తగా మ్యాష్ చేసుకొని వడకట్టుకుంటారు. బట్ నేనైతే అలా చేయను, ఫైబర్ పోతుందని చెప్పేసి మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని అలానే వేసేస్తాను అనమాట. సో ఇందులో కొంచెం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఇంక ఇప్పుడు డైరెక్ట్ మనం తాలింపు పెట్టుకోవడం అనమాట. ఒక ప్యాన్ తీసుకొని మనం ఇప్పుడు యాక్చువల్గా అన్నీ రోస్ట్ చేసుకున్నాం కదా, రోస్ట్ చేయనిది ఒక్కటే ఉంది, అదేంటంటే ఆవాలు కదా. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు వేసేసుకోండి. అది కొంచెం రోస్ట్ అయ్యాక బాగా చితక్కొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇంగువ అనమాట తాలింపులో. చాలా చాలా బాగుంటుంది. ఇంకొ కొంచెం వేసుకొని తిందామా లేదా తాగేద్దామా అన్నట్టు ఉంటుంది ఇంగువ ఫ్లేవర్ వల్ల. సో ఈ విధంగా వేసేసుకొని బాగా రోస్ట్ అయ్యాక అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పులుసు అయితే వేసేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇది నిమ్మకాయతో చేసుకోవాలి అనుకుంటే లాస్ట్లో అంతా అయిపోయాక చల్లారాక నిమ్మకాయ పిండుకోవాలి. లేదు చింతపండు అయితే ఇలా ఉడకపెట్టేటప్పుడు వేసుకోండి, లేదా ఉడకబెట్టేటప్పుడు వేసుకోకపోయినా జస్ట్ ఆ పప్పు యాడ్ చేశాక ఇంకొంచెం చింతపండు నానబెట్టి పులుసులాగైనా వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసేస్తున్నాను, ఈజీగా అయిపోతుందని చెప్పి ఒకేసారి ఉడకపెట్టి ఇలా వేసేసాను అనమాట.
ఇంకా తర్వాత కొంచెం ఏంటంటే కొంచెం మరిగాక లాస్ట్లో మనం కారం యాడ్ చేసుకోవాలి. లేదంటే మనం రోస్ట్ చేసుకున్నాం కదా మిరియాలు, వాటితో పాటు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా సరిపోతుందనమాట. ఇంక ఇంతేనండి. దీని హెల్తీ బెనిఫిట్స్ అంటారా చూడండి ఎంత మంచిదంటే అల్లము మనకి కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు, గ్యాస్ట్రిక్గా ఉన్నప్పుడు, అంతేకాదు కొంతమంది కండరాలు నొప్పులు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా తగ్గడానికి చాలా చాలా మంచిదన్నమాట. ఈవెన్ బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఏదైనా కూడా మంచిది కదా అని ఎక్కువగా తీసేసుకోకూడదు, ఏదైనా లిమిట్గా తీసుకుంటేనే అది ఆరోగ్యం అనమాట. సో ఇంతేనండి. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా, ఉప్పు అన్నీ వేసేసుకొని, ఒకవేళ మీకు ఉప్పు కారం సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇంతే అనమాట. ఎంత బాగుంటుందంటే ఇంకా చెప్పలేమన్నమాట, సూపర్గా ఉంటుంది. మనం కొంచెం తినే అన్నం కూడా పిల్లలు కొంచెం ఒక ముద్ద ఎక్కువగానే తింటారనమాట. దీనికి కాంబినేషన్గా నేనైతే యాక్చువల్గా బీట్రూట్ ఫ్రై కూడా చేసేసాను. బట్ అవి ఏమీ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. వడియాలు వడియాలు కానీ ఏమీ అవసరం లేదు. కానీ మా ఇంట్లో రసం పెట్టినా పప్పుచారు పెట్టినా వడియాలు అప్పడాలు ఏదో ఒకటి ఉండాల్సిందే అనమాట. ఈ రసంతో పాటు బీట్రూట్ ఫ్రై చేశాను, మళ్ళీ మా హస్బెండ్ వడియాలు వేపమన్నారు. అలా లేదంటే మనకి ఒక్క రసంతో కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.